అందరికీ పేరు పేరున నమస్కారాలు. నేనేదో కాలువ పనులు చూద్దామని వస్తే ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ అందరి ప్రియతమ నాయకుడు, నాకు అత్యంత ఆప్తమిత్రుడు, శాసనసభ్యులు సురేంద్ర బాబు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
అంటుకుంటున్నా. ఏంది కొంచెం.
దాదాపు రెండు సంవత్సరాలు కొన్ని వందల సార్లు ఆయన దగ్గర ఈ ప్రస్తావన చేస్తే లాస్ట్కు మా కాలువ శ్రీనివాసుకి ఇది అర్ధరాత్రి లేపినా భైరవాని తిప్ప భైరవాని తిప్ప అని లేస్తాడు, కాబట్టి ఆ భైరవాని తిప్పకు నీళ్ళు ఇస్తాను నేనని అసెంబ్లీలో ప్రకటించిన మహానాయకుడు, మనందరికీ అత్యంత ప్రియతమ నాయకుడు, దైవ సమానులు నారా చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇది టెండర్లు పిలిచారు, ఎవరు వేస్తారో ఏమో అనుకుంటే సురేంద్రబాబు గారు ముందుకు వచ్చినారు. అన్న, మన ప్రాంతం బాగుపడుతుంది, ఈ పనులు మనమే చేద్దామంటే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆ శక్తి సామర్థ్యం, ఇప్పుడు గవర్నమెంట్ ఒక వంద రోజులు లేకపోతే రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు గవ డబ్బులు ఇవ్వకపోయినా పనిచేసే శక్తి సామర్థ్యము సంపద దేవుడు ఆయనకి ఇచ్చాడు. కాబట్టి ఆయనే కాంట్రాక్టర్గా ఇక్కడికి రావడం నిజంగా ఆ రోజు మనం చేసుకున్న అదృష్టం. కానీ ఎవరైనా ఒక కాంట్రాక్టరు పది రూపాయలు డబ్బులు రావాలని చేస్తూ ఉంటాడు. నాకు తెలిసి ఈ ప్రాజెక్టులో ఆయన నష్టపోతూ ఉంటాడు. ఎందుకు? మన కోసం, మనందరికీ నీళ్ళు ఇవ్వాలని, ఈ ప్రాంతాన్ని ఆదుకోవాలని, ఈ ప్రాంత రైతులు కలకాలం తన సేవలను గుర్తు పెట్టుకునే విధంగా పనిచేయాలని ఈరోజు మళ్ళా ప్రారంభం చేస్తే నిజంగా నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. పనులన్నీ చూస్తూ ఉంటే నా కళ నిజం చేస్తూ ఉన్నారు సురేంద్రబాబు గారు. చాలా ఆనందం అనిపించింది. అందరికీ చెప్పా, మా వాళ్ళందరికీ మన బతుకులు మళ్ళా బాగుపడుతున్నాయి, ఖచ్చితంగా ఆయన దీన్ని పూర్తి చేస్తాడు. ఎందుకంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు ఉన్నాయి, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ గారి అండదండలు ఉన్నాయి, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారి సహకారం ఉంది, అన్నిటికీ మించి సురేంద్రబాబు గారి శక్తి ఉంది. కాబట్టి ప్రాజెక్టు ఖచ్చితంగా పూర్తి చేస్తామనే నమ్మకం, విశ్వాసం నాకు కలిగింది, మనందరికీ కలిగింది. ఈరోజు పనులు చూసిన తర్వాత నియోజకవర్గాల రైతుల తరఫున మనస్ఫూర్తిగా సురేంద్రబాబు గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఆయనే లేకపోతే ఈ ప్రాజెక్ట్ ఇట్లా ముందుకు సాగేది కాదు. ఈ టర్ములోనే రెండు వేల ఇరవై తొమ్మిదికి ముందే భైరవాని తిప్ప ప్రాజెక్టులో కృష్ణా జలాలు చూసే విధంగా మీ అందరికీ ఆనందం కలిగిస్తామని మనవి చేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.